రేవంత్ కేబినెట్ దండుపాళ్యం ముఠాలా తయారైందన్న హరీష్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. మంత్రుల మధ్య పంచాయతీలు తెగ్గొట్టుకోవడానికి కేబినెట్ మీటింగ్ జరుగుతుంది అన్న వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు. కేబినెట్లో ఏం జరిగిందో తాను ప్రమాణం చేసి చెప్తానన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకోవడమే పరమావధిగా పనిచేస్తుందంటూ బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. కేబినెట్ మీటింగ్లపై హరీష్ చేసిన వ్యాఖ్యలు సరికావన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. కేబినెట్ భేటీపై అసత్య ప్రచారం చేస్తున్న హరీష్ రావు ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ చేశారాయన.
మంత్రుల పంచాయతీలు తెంపుకోవడానికే కేబినెట్ మీటింగ్ అయిపోయింది. కమిషన్ల కోసం ఒకరు, కాంట్రాక్ట్ల కోసం ఒకరు, వాటాల కోసం ఒకరు, అక్రమ వసూళ్లలో పంచుకోవడంలో పోరాటం, కబ్జాల కోసం, పోస్టింగ్ల కోసం, ఈ రకంగా క్యాబినెట్ అనేది ఇలా వర్గాలుగా విడిపోయి, ఇలా క్యాబినెట్ అంటే అదొక మంత్రుల క్యాబినెట్ లెక్క లేదు, దండుపాలెం ముఠా లెక్క అయిపోయింది. దండుపాలెం ముఠా కంటే కూడా అధ్వానం అయిపోయింది.
దండుపాళ్యం అంటే ఏంటంటే హరీష్ రావు గారు క్యాబినెట్లో ఉన్న మా మంత్రుల దండుపాళ్యం అంటే ఏమి, దానికి అర్థం చెప్పండి. మీరు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా పనిచేసింది, ఉద్యమంలో పనిచేసింది కదా. ఒక దళితలో క్యాబినెట్లో ఉన్నటువంటి దళిత మంత్రులను అవమానపరుస్తున్నావా? ఒక బలహీన వర్గాలకు సంబంధించిన క్యాబినెట్ ఉంటే బలహీన మంత్రులను అవమానపరుస్తున్నావు. దండుపాళ్యం క్యాబినెట్ అని ఒకరు అంటారు, కుక్కలు చెప్పిన విస్తారని ఒకరు అంటారు, మాఫియా డాన్ అని ఇంకోరు అంటారు. ఇదా అండి మాట్లాడేది? క్యాబినెట్లో ఏం జరిగిందో అక్కడ ఉన్న బాయో బోరో కాడ స్నానం చేసి స్వామివారి ఎదురుగా నిలబడి తడి బట్టలతో నేను చెప్తాను. నేను నా జన్మనిచ్చిన తల్లి తండ్రిని ఒకటే చెప్తే క్యాబినెట్లో ఒక్క విషయం కూడా అంతర్గతంగా వ్యక్తిగతంగా ఆరోపణలు ఏ ఒక్క మంత్రికి సంబంధించిన విషయం జరగలేదు, మాట్లాడలేదు. ఓన్లీ సంక్షేమానికి, అభివృద్ధికి, ప్రజల క్షేమం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో క్యాబినెట్ జరిగిందన్న అంశాన్ని నేను చెప్తా. ప్రతి అంశం ఎజెండా అంశాన్ని మాట్లాడతా, అక్కడ ప్రతి మాట మాట్లాడతా. మరి దాన్ని కట్టుబడి నువ్వు ఉంటావా?
తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయని, పోలీసులకే రక్షణ లేకుండా పోయిందన్న హరీష్ రావు వ్యాఖ్యలను ఖండించారు కాంగ్రెస్ నేతలు.
ముఖ్యమంత్రి హోంమంత్రి, హోంమంత్రి ముఖ్యమంత్రి, కానీ ఇలా ప్రజల్ని రక్షించాల్సినటువంటి పోలీసులకే రక్షణ లేకుండా పోయింది రాష్ట్రంలో. అంటే ప్రభుత్వం పూర్తిగా శాంతి భద్రతల్ని నెలకొల్పడంలో, ప్రజలకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది.
ఒక క్రిమినల్, ఒక రౌడీ షీటరు కానిస్టేబుల్ని హత్య చేస్తే కూడా దాన్ని రాజకీయం చేయబడుతుంది. అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు శవాల మీద పేలాలు ఏరుకున్నారు మీరు బతికి. అప్పుడు ఉద్యమకారులను రెచ్చగొట్టడని, ఇది రెచ్చగొట్టడని మీ కుటుంబంలో ఎవరు చావాలి, అందరు పాప పేద బడు బలహీన కుటుంబాలకి చనిపోయినరు, వాళ్ళ మీద శవాలు పేలాలు ఏరక తిన్న మీరు ఇలా ఆఖరికి కానిస్టేబుల్ని చంపితే దాని పరిహాసం ఏ విధంగా ఉన్నది, ఏం జరిగింది అనేది అందరూ చూసిన రాష్ట్ర ప్రజలు అంతా ఇయ్యాల దాని మీద కూడా రాజకీయం చేసి మాట్లాడుతుంటే అసలు వాస్తవం చెప్పాలంటే అలాంటి క్రిమినల్స్ పెరిగింది, వైట్ కలర్ క్రిమినల్స్ పెరిగింది, మీ 10 ఏళ్ల కాలంలో పెరిగి ఇలా అన్ని ఇదే విజృంభిస్తున్నారు.
సీఎం రేవంత్ పై మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి.
ఆంధ్ర సంబంధించిన కాంట్రాక్టర్లకు 10-12% నుండి 30% కమిషన్ ఇచ్చిన వాళ్ళకే వేలల్లో కాంట్రాక్ట్ బిల్లులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడం కోసం రాహుల్ గాంధీ గారికి కప్పం కడతా ఉన్నాడు.
ఆఖరికి రాజయ్య గారు కూడా మాట్లాడుతున్నారు అందులో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఎవరు? మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య గారు. నీ ఎవరిని చరిత్ర ఎవరికి తెలియదు, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది, నువ్వు చేసిన పనులేంటి, నువ్వు చేసిన ఇవేంటి, నీ ఎపిసోడ్లు సీరియల్గా వచ్చినాయి, నువ్వు మాట్లాడితే ఎట్లా?
మొత్తానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల విమర్శలు, ప్రతి విమర్శలతో తెలంగాణ రాజకీయాలు హీటెక్కాయి.